హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు టక్ టక్న ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ మాత్రం చూపిస్తానండి, ఓకేనా? అండ్ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేసేసుకోండి. అన్బాక్సింగ్ కంపల్సరీ, అడ్రస్ కంప్లీట్గా ఇవ్వండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయితే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఇవి అన్ కం తెలుసు కదండి. And free shipping throughout India ఉంటుంది. నార్త్ అండ్ బెంగళూరుకి పోస్ట్లోనే వేస్తామండి. పోస్టా Dtdc అనేది అడ్రస్ పెట్టినప్పుడు కింద మెన్షన్ చేయండి. ఓకే, విలేజ్ అయితే పోస్ట్ ఉంటుంది కదా, సో క్లియర్గా అయితే మెన్షన్ చేయండి. ఇవి ఇవి ఏం కూడా మర్చిపోవద్దండి, అన్ని క్లియర్గా. అండ్ బ్యాంగిల్ సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజ్ ఉండదండి, కాబట్టి దయచేసి స్కేల్తో చెక్ చేసుకోండి కరెక్ట్గా. మీరైనా పెట్టండి, నన్నైనా పెట్టమనండి. ఓకే, నార్మల్గా అయితే ఫైవ్ పాయింట్ టూ ఫోర్ అంటే five point six to five point seven centimeters, two six అంటే five point nine to six centimeters, two eight అంటే six point two to six point three centimeters వస్తుందండి. సో ఇవి జనరల్గా నార్మల్గా పంచలోహం bangles మనం చేసేవి. అండ్ గూగుల్ చార్ట్ కూడా అలానే ఉంటుందండి, ఇలా వస్తాయి. ఓకే, నేను అలాగే పంపిస్తానండి. మీరు గ్లాస్ బ్యాంగిల్స్తో అలా కంపేర్ చేసుకుంటున్నారు అంటే దయ ఏది కంపేర్ చేసుకున్న సైజ్ తెలియకపోయినా సరే స్కేల్తో చెక్ చేసేసుకోండి. ఇలా పెట్టేయండి. ఓకే, ఎన్ని ఎంత అని చూసారా, ఎగ్జాక్ట్ సిక్స్ సెంటీమీటర్స్ ఉంది. ఇన్నర్ డయామీటర్ ఎగ్జాక్ట్గా హైయెస్ట్ డయామీటర్ దగ్గర ఇలా లోపల జీరో నుంచి స్టార్ట్ చేసి పెట్టండి. సిక్స్ సెంటీమీటర్స్ వచ్చింది కదా, టూ సిక్స్ ఇది. ఇలా చెక్ చేసుకొని పెట్టేయండి. మళ్ళీ తర్వాత వచ్చేసి నేను గోల్డ్ బ్యాంగిల్తో కంపేర్ చేసుకున్నాను, మీరు ఏమంటారు వేరే సైజ్ వచ్చింది అలా అని చెప్పి అనుకుంటుంటారు. నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి, మీరు కూడా చెక్ చేసుకోండి. ఒక రెండు నిమిషాలు స్పెండ్ చేయండి అండి. ఏముంది, టూ ఫోర్ చెప్పాను, టూ అని అనుకుంటారు కదా, నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను కదా అంటే ఏం అనుకోవద్దండి, అంతారు కాదు. బట్ ఉండే వాళ్ళైనా ఇంత కష్టపడి మీరు డబ్బులు పెట్టి బుక్ చేసుకున్నప్పుడు తప్పు వస్తుందంటే ఎవరికైనా బాధగా ఉంటుంది. కాబట్టి దయచేసి అంత డబ్బులు పెట్టే ముందు ఇంకొక రెండు నిమిషాలు స్పెండ్ చేసి స్కేల్తో చెక్ చేసుకుని పెట్టేయండి, ఓకేనా? అది ఎలా చెప్పాలో తెలియట్లేదు, అదే చెప్తున్నాను. స్కే స్కేల్తో చెక్ చేసుకుని పెట్టేసుకుని మీకు ఇష్యూ ఉండదు, ప్రాబ్లం ఉండదు కదా హ్యాపీగా. ఇది ఎందుకంటే ఇప్పుడు మూడు వందల ఎనభై ఈ గాజులు ఉన్నాయనుకోండి, మూడు వందల ఎనభై రూపాయలు నేను ఇక్కడ వంద పే చేసి మీకు పంపిస్తున్నాను. మీరు ఎక్స్చేంజ్ తీసుకుందామని అనుకుంటే మీరు మళ్ళీ నాకు పంపించినప్పుడు ఇంకో వంద పోతుంది, నేను మళ్ళీ ఎక్స్చేంజ్ ఇచ్చినప్పుడు ఇంకో వంద వేస్తున్నాను. ఇంక మూడు వందల ఎనభై రూపాయల్లోని మూడు వందలు ఎవరికో థర్డ్ పర్సన్ డెలివరీకి, ఎవరికో కాదు డెలివరీకే పోతున్నాయండి, ఇంకేం మిగులుతున్నాయి? కాబట్టి దయచేసి bangles సైజ్ చెక్ చేసుకొని క్లియర్గా పెట్టేయండి, కరెక్ట్ సైజ్ తీసుకోండి. సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవు ఇది. అండ్ ఇవాళ అయితే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం, ఇలా ప్లెయిన్లో వచ్చేసినాయి అండి bangles.
చూసుకోండి, చాలామంది అడుగుతున్నారు కదా. సో ఫోర్ bangles తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ అండి. త్రీ bangles అయితే three eighty free shipping. Pure పంచలోహం, unpolished, daily wear అండి. బయట ఎటువంటి పాలిష్ లేదు కాబట్టి స్నానం చేసినప్పుడు కూడా తీయాల్సిన పని లేదు. Two four two six two eight అవైలబుల్గా ఉన్నాయి. Three eighty free shipping. లేదు ఫోర్ bangles తీసుకుందాము అని అనుకుంటే ఇదిగోండి ఫోర్ bangles ఇలా వస్తాయి. అంతా పంచలోహమే అవుతున్నాను కొన్ని రోజులుగా. సో అన్నీ కూడా సేల్లో పెడుతున్నాను. Six fifty free shipping. Four bangles వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రతి బ్యాంగిల్కి ఒక దగ్గర అటాచ్మెంట్ అయితే ఉంటుంది, కొన్నిటి కనిపిస్తుంది, కొన్నిటి కనిపించదు. అవేం డ్యామేజ్ కాదండి, ఒక దగ్గర అతుకుంటేనే కదా అది రౌండ్ షేప్లో రాగలదు. సో కంప్లీట్ హ్యాండ్మేడ్ ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ కావాలి అనుకునే వాళ్ళు WhatsApp చేసేయండి. ఇది ఈ కర్వ్ ప్యాటర్న్వి ఓన్లీ టూ సిక్స్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఫోర్ వచ్చేస్తాయి. ప్యూర్ పంచలోహం, unpolished daily wear bangles, five ninety nine free shipping. Only two six మాత్రమే ఉంది. ఈ మోడల్లో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. మందంగా చక్కగా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్లో వస్తాయి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఈ మోడల్లో ఉంటాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. ఇది కాస్ట్ ఉంటుంది, మీరు కానీ మీకు మంచి ప్రైస్లో వస్తుంది, మీకు తెలిసే ఉంటుంది. ఇది సిక్స్ ఫిఫ్టీ అబోవ్నే ఉండే పీసెస్ అన్నమాట. ఓకే, ఎందుకంటే ఇది టూ ఇలా ఇలా మనకి కొబ్బరి తాడులాగా తాడు ప్యాటర్న్లో వస్తుంది చూడండి, చూసుకోండి, రోప్ ప్యాటర్న్ లాగా. కావాలి అనుకునే వాళ్ళు మంచిగా వెయిట్ వస్తాయండి. ఈ ప్యాటర్న్ నచ్చే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని మనకి ఫోర్ bangles మంచిగా వెయిట్గా వస్తాయండి. ఓకే, అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Six fifty free shipping, pure పంచలోహం, unpolished daily wear. Okay, so చూసుకోండి ఇన్సైడ్ కూడా. ఇది వచ్చేసి టూ సిక్స్. మీకు ఈ బ్యాంగిల్ కూడా శాంపిల్గా చూపిస్తున్నాను చూసారా, సిక్స్ సెంటీమీటర్స్ వచ్చింది ఇన్నర్ డయామీటర్. ఓకే, ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, మంచి షైన్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇవండి. నేను జనరల్గా చూడండి, ఇవి polished, complete my micro plating polish వచ్చిందండి. ఇవి అన్పాలిష్డ్, చూసుకోండి డిఫరెన్స్. ఇవి డైలీ వాడేయచ్చు అండి. ఇవి డైలీ వాడితే సిక్స్ మంత్స్ వస్తాయి. ఓకే, ఇవి కంప్లీట్ ప్యూర్ పంచలోహం, గట్టి మెటల్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వచ్చిందండి. సెమీ క్లోజ్డ్ ఉంటాయి. జనరల్గా పింక్ షేడ్ ఎక్కువ, పింక్ స్టోన్ ఉన్నది కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదండి, బట్ మనకి మంచి ప్రైస్లోనే వస్తుంది. సెమీ క్లోజ్డ్, లైట్ వెయిట్లోనే అండి, హెవీ వెయిట్ కూడా ఉండవు. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty free shipping. Okay, two four two six two eight. And ఇది వచ్చేసి త్రీ ఎయిటీ చూసాం కదా, three eighty free shipping, unpolished daily wear. ఇదైతే స్నానం చేసినప్పుడు ఇలా తీయాల్సిన పని లేదు. ఇది తీసేస్తే కనుక కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే ఎక్కువ లైఫ్ టైం వస్తుంది. రీపాలిషింగ్ చేసుకోవచ్చు అండి పాలిష్ పోయినా. ఇదేంటంటే రఫ్ అండ్ టఫ్ వాడేయచ్చు, స్టోన్స్ లేవు అండ్ పాలిషింగ్ కూడా లేదు కదా. అండ్ ఈ షేడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి త్రీ ఎయిటీ. మీరు ఎవరైనా సరే ఇలా కావాలి అని అనుకుంటే ఇదే కాదు, any three three eighty bangle మీకు నచ్చింది డిజైన్ అనుకుని ఇలా కాంబోలో తీసుకున్నారనుకోండి, మీకు నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకునే వాళ్ళు WhatsApp చేసేయండి. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ మోడల్ అండి. ఎస్ మోడల్ రీస్టాక్ వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్. దీనికి కొంచెం ఎక్కువ డిమాండ్ ఉంటుంది కదా ఎస్ మోడల్లో. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్. మీరు ఇవేంటంటే రెండు సింగిల్ పేర్ తీసుకోవచ్చు, లేదంటే టూ పేర్స్ తీస్ తీసుకోవచ్చు అండి. ఓకే, ఒక పేర్ అయితే three eighty free shipping, two pairs తీసుకున్నారనుకోండి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఒకటే సైజులో టూ పేర్స్ తీసుకోవచ్చు, డిఫరెంట్ సైజెస్లో టూ పేర్స్ అయినా తీసుకోవచ్చు అండి. ఎలా అయినా తీసుకోవచ్చు. ఒకటే సైజులో మాకు ఫోర్ తీసుకోవాలని లేదు. ఇలాంటి బ్రాడ్ వచ్చినవి థిన్ bangles ఉన్నాయి చూడండి. ఈ థిన్ bangles అయితే ఫోర్ ఒక సెట్లో వస్తాయి, ఫోర్ ఒకరే తీసుకోవాలండి. బట్ ఇలా ఈ ఇలా బ్రాడ్ వచ్చినవి నాకు వేరు వేరు సైజెస్లో కావాలి అండి అన్నా సరే తీసుకోవచ్చు. Six fifty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్. వచ్చేసి క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. మనం లాస్ట్ టైం ఆఫర్ పెట్టినప్పుడు పర్టికులర్గా ఈ మోడల్లోని వైట్ ఒకటి చాలామంది అడిగారండి, అందుకే రీస్టాక్ చేయించాను. కిడ్స్కి అందరికీ బాగుంటుంది కదా, చూసుకోండి. ఇలా మధ్యలోనే వస్తుంది. ఇదిగోండి స్క్రూ. ఓకే, ఇలా వస్తుందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఒక్క వైట్ మాత్రం ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది, గోల్డ్ లుక్ ఉంటుందండి. టూ సిక్స్టీ ఫైవ్ ఓన్లీ అండి. Two sixty five with free shipping. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నేను డైలీ యూజ్ చేసే bangles అండి. చాలామంది అడుగుతారు కదా వీడియోస్లో చూసి, ఎప్పుడు స్టాక్ అయిపోతూ ఉంటుందండి. ఇవైతే వచ్చాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ. అసలు ఎంత ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నాను, వన్ ఇయర్ నుంచి, నాకు చాలా బాగున్నాయండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. టూ సిక్స్ టూ ఎయిట్ మాత్రమే ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి. టూ ఫోర్ అయిపోయిందండి. షార్ట్స్లో పెట్టినప్పుడే టూ ఫోర్ స్టాక్ అయిపోయింది. Two six two eight limited ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Three eighty free shipping. Pair వచ్చేసి త్రీ ఎయిటీ, ఫోర్ bangles వచ్చేసి six fifty free shipping. Next వచ్చేసి మనకి flower design. Okay, flower design అండి. ఎస్ మోడల్లోనే ఫ్లవర్ డిజైన్. ఇది కూడా ఆ రోజు లైవ్ చేసినప్పుడు యూనిట్ నుంచే లైవ్ చేశాను కదా, అప్పుడు మంచిగా చాలామంది అడిగారు. సో నేను మేకింగ్ నుంచి తీసుకొచ్చాను అనమాట. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి different bangle. Okay, three eighty free shipping. Sizes confirm చేసుకోండి. టూ టెన్ టూ టూ అయితే లేవు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం unpolish daily wear and different design అనమాట. నెక్స్ట్ ఇవండి, ఇవి కూడా డిఫరెంట్ మోడల్ అనమాట, చూసుకోండి. అండ్ మీరు ఎవరికైనా గిఫ్టింగ్ ఇద్దాము సంక్రాంతికని ఎప్పుడైనా కావచ్చు అండి, ఏదైనా బర్త్డేకైనా సరే పంచలోహంలో ఏదైనా ఇవ్వండి, మిమ్మల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటారు. ఇలాంటి bangles అయితే మరీను రింగ్ కానీ ఇవి కానీ, ఎందుకంటే డైలీ వాడుకోవచ్చు, గోల్డ్ లాగా డైలీ వాడేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. అండ్ that health కూడా మంచిది కదా. సో ఇలాంటివి గిఫ్ట్ చేస్ చేయటం కూడా బెస్ట్ ఆప్షన్.
ఏమి ఇవ్వాలో తెలియనప్పుడు ఇలాంటివి ఇస్తే వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది, నా ఒపీనియన్ అండి. ఓకే, బాగుంటాయి చూడండి, డిఫరెంట్ డిజైన్ అండి, ఇది కూడా బాగుంది. లిమిటెడ్ ఉన్నాయి, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి ఫోర్ bangles వస్తాయి, five ninety nine. God motif లేనట్టుగానే ఉంది చూసుకోండి. డిజైన్ అయితే కొంచెం లీఫ్ ప్యాటర్న్ వచ్చినట్టు చిన్న ముగ్గు డిజైన్ లాగా వచ్చింది. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Five ninety nine free shipping, pure పంచలోహం, unpolished daily wear. వచ్చేసి బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, గోల్డ్ లానే ఉంటాయి, కంప్లీట్ మైక్రో ప్లేటింగ్. ఇది వచ్చి పంచలోహం కాదండి. ఓకేనా? పంచలోహమైనా మనకి సిక్స్ మంత్సే వస్తుంది, ఇవైనా సిక్స్ మంత్సే వస్తుందండి. డైలీ యూస్కి చేసుకోవచ్చు. కాపర్ బేస్ పైన మైక్రో ప్లేటింగ్ వచ్చినవి. చిన్న సింపుల్ స్టడ్స్ చూసుకోండి, ఈ మందం వచ్చింది పైప్ అనేది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి one thirty plus shipping extra అండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసేసుకోండి. One thirty plus shipping extra బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదిగోండి పింక్ది, పింక్ స్టోన్ వస్తుంది. Same one thirty plus shipping extra. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లై స్టడ్స్ అండి. ఇవి కూడా చాలా బాగుంటాయి, గోల్డ్ వాటిలాగా. స్క్రూ బ్యాక్ వస్తుంది, ఇది చూసుకోండి. ఇదిగోండి స్క్రూస్ చూసుకున్నారా, ఇలా ఉంటాయి. ఇది కొంచెం మిగిలిపోయినంత మాత్రాన ఇది ఏం కాదండి, చూసుకోవచ్చు. అందుకే క్లియర్గా చూపిస్తున్నాను. ఓకేనా? టైట్ ఫిట్టింగే ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. బటర్ఫ్లై స్టడ్స్ మంచి పీస్. ఇది వచ్చేసి మనకి వన్ ఫార్టీ పడుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. One forty plus shipping extra. Screen shot తీసుకుని WhatsApp చేసేయండి. స్క్రూ బ్యాక్ వచ్చేసి తాళీ చైన్ అండి. ఇది వచ్చేసి మనకి మైక్రో ప్లేటింగ్ కాం కాపర్ బ్రాస్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. డైలీ యూజ్ చేస్తే ఈజీగా సిక్స్ మంత్స్ వస్తుందండి. స్నానం చేసినప్పుడు ఖచ్చితంగా తీసేయటం బెటర్. హాట్ వాటర్ తడవకుండా, పర్ఫ్యూమ్స్ లాంటివి తగలకుండా యూజ్ చేసుకుంటే మంచిగా వస్తుందండి, బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందండి. ఈ మోడల్లో కావాలి అని అనుకుంటే బుక్ చేసేసుకోండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్, మంచి గ్యారంటీడ్ పాలిష్లో సేల్ చేసేవి ఇవేనండి. ప్రీమియం మైక్రో ప్లేటింగ్ వస్తాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Twenty four inches length, five fifty free shipping, five fifty free shipping అండి. అంటే ఇందులో గోల్డ్ సిల్వర్ మిక్స్ రాదండి, లోపల మెటల్లో అది వస్తే ఖచ్చితంగా ఎంత ఉంటుంది, టూ థౌజండ్ అట్లా అయిపోతుంది. ఓకేనా? సో మాకు ఈ బడ్జెట్లో చాలు అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పంచలోహంలో లోలాకులు అనమాట. హ్యాంగింగ్స్ వచ్చినవి ఇయర్ రింగ్స్, స్క్రూ బ్యాక్ వస్తాయి, గోల్డ్ లుక్లో ఉంటాయి. Complete micro plating, back side semi closed వస్తుంది. కొంచెం పెద్దగా, ఇవి త్రీ ఫిఫ్టీ అలా చూసాం కదండి, అవి చిన్నవి ఉంటాయి, దట్టు ఈ హ్యాంగింగ్స్ రావు. ఇవి మంచిగా వచ్చాయండి. ఇలాంటి ఇయర్ రింగ్స్ నచ్చే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి three ninety nine with free shipping అండి. Three ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp చేసేయండి. చూసారా, ఇవాళ వీడియో పరిగెడుతున్నాను కదా, కొంచెం లేట్ అయిపోయిందండి. ఫెస్టివల్ కదా, కొంచెం కంటిన్యూస్ మెసేజెస్ వచ్చేటప్పటికి రిప్లై ఇస్తూ వీడియో చేయడం అస్సలు. ఓకే, ఇది వచ్చి ఫుల్ వైట్. ఫుల్ వైట్లో కావాలి అని అంటే ఇది తీసుకోండి. పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ అండి. పంచలోహం నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, అండ్ నిన్నటి వీడియోకి ఎప్పుడు హండ్రెడ్ లైక్స్ వచ్చినా నేను గివ్ అవే ఖచ్చితంగా ఇస్తానండి. ఓకేనా? ఇది thank you so much for watching అండి. బాయ్. అండ్ ఖచ్చితంగా హండ్రెడ్ లైక్స్ గివ్ అవే ఉంటుంది. Thank you.